Hi hello everyone, welcome to Vanitha's Happyhome. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియోలో మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. వరలక్ష్మి వ్రతం ఇంకా 4 డేస్ ఉంది అనగా రూపు తీసుకుందామని ఏలూరు అయితే వెళ్తున్నాము. అలా బయటికి వెళ్తున్నామని బబ్లీకి చెప్పేసరికి అయితే ప్లే ఏరియాకి వెళ్దాం నానా అంది. మేము స్టార్ట్ అయింది 6:30కి, లేట్ అవుతుంది బబ్లీ చూద్దాం అన్నారు. అంతే, అమ్మ షాపింగ్కి అయితే టైం ఉంటుంది, నాకైతే టైం ఉండదా అంది. ఈ మాటలు మీరు వింటారని మా హస్బెండ్ మళ్ళా చూద్దామన్నారు. నేనైతే రికార్డ్ చేసేసాను మీకు వినిపించడం కోసం.
బబ్లీ, మరి టైం ఉంటే చూస్తానమ్మా. ఉమ్?
మరి అమ్మకు మాత్రం టైం ఉంటుంది.
ఒకసారి అను, ఒకసారి అను.
వీడియో తీసుకోవడానికి అలా అన్నా కదా.
కాదు, ఒకసారి అను. అనమ్మా, సరే. మరి టైం ఉంటే చూస్తాను మరి.
అండ్ ఇలా జర్నీస్ చేసినప్పుడు ఎక్కడైనా షాపింగ్ మాల్స్ కనిపిస్తే మాత్రం వెంటనే వచ్చి నా కళ్ళు మూసేస్తుంది. నాన్న ఫాస్ట్గా వెళ్ళు, అమ్మ షాపింగ్ మాల్ చూసింది అంటే ఇంకంతే మన పని అయిపోయింది అన్నట్టు చెప్తుంది అనమాట. భలే నవ్వొస్తుందండి. అలా సరదాగా మాట్లాడుకుంటూ షాప్కి అయితే వచ్చేసాము. ఈ సిఎంఆర్ జ్యువెలరీ సైడ్నే సిఎంఆర్ షాపింగ్ మాల్, ఆ సైడ్న మలాబార్ ఉంటుంది, ఇటు క్రోమా ఉంటుంది. మేము సిఎంఆర్ జ్యువెలరీలోనే లక్ష్మీదేవి రూపు అయితే తీసేసుకున్నాము. ఇంకా బిల్లింగ్కి వెళ్ళేటప్పుడు ఈ సిల్వర్ పూజ ఐటమ్స్ ప్లెయిన్ కనిపించాయి, డైలీ పూజకి బాగుంటాయి కదా అన్నట్టు చూస్తున్నానండి. అండ్ మేము సిఎంఆర్కి రాకముందు 15 డేస్ బిఫోర్ రాజమండ్రి మలాబార్కి వెళ్ళామండి, పూజ ఐటమ్స్ మొత్తం సెట్ ప్లేన్ తీసుకుందామని. బట్ ఎన్ని చూసినా అన్ని డిజైన్స్ ఉన్నవే కానీ ప్లేన్ అస్సలు లేవండి. మేము వెళ్ళినప్పుడు డిజైన్ ఉన్న కలెక్షన్ చాలా బాగుంటాయి చూడ్డానికి, బట్ మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. ఇలా ప్లేన్ అయితే ఈజీగా మెయింటైన్ చేయొచ్చు క్లీనింగ్ కదా. ఆ మలాబార్ వాళ్ళు ఆర్డర్ ఇస్తే చేసిస్తాం మేడం అన్నారు, కానీ మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడం ఇదంతా ఎందుకు, నెక్స్ట్ ఇయర్కి తీసుకుందాము నర్సాపురంలో ఆర్డర్ ఇచ్చి అన్నట్టు లైట్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ సిఎంఆర్లో అన్ని ప్లేన్వి కనిపించేసరికి మా హస్బెండ్ కూడా ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, ఇక్కడే తీసేసుకుందాం అన్నారు. నాకు కూడా ఒక క్లారిటీ ఉంది ఏ సైజులో తీసుకుందాం అనేది. సో నాకు కావాల్సినట్టుగా అన్నీ తీయించుకుని సెలెక్ట్ చేసేసుకున్నాను ఫాస్ట్గానే. దీపారాధన కుందులకి మాత్రం కొంచెం టైం పట్టిందండి, కన్ఫ్యూజ్ అయ్యానమాట. ఫస్ట్ అయితే పైన ప్లెయిన్ రౌండ్ ఉన్నదే తీసుకున్నాను, క్లీనింగ్కి ఈజీ ఉంటుందని. మరలా ఆ స్టార్ షేప్ది చూసి ఒత్తు అలా నిలబడి బాగుంటుంది కదా అన్నట్టు మరలా అవే తీసుకున్నాను. ఇంకా సెలెక్షన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బిల్లింగ్ వేయించేలోపు ఖాళీగా ఉండడం ఎందుకని ఇలా hand bags, cute cute things అన్నీ కూడా చూస్తున్నాము బబ్లీ నేను కూడా. మా బబ్లీ ఈ హెయిర్ స్టైల్లో భలే క్యూట్గా ఉంది కదా, పింట్రెస్ట్లో చూసి ట్రై చేశాను, బాగా వచ్చింది ఫస్ట్ టైం వేసినా సరే. ఇంకా బిల్లింగ్ కంప్లీట్ అయిన తర్వాత బబ్లీ అయితే నాన్న ఏం కొన్నావు చూపి చూపి అంటే ఇలాగా రూప్ చూపించాము. మరి ఇంత పెద్ద కవర్ ఎందుకు ఇచ్చారు అని అడుగుతుంది. ఫైనల్గా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ షాపింగ్ మాల్స్కి ఆపోజిట్లోనే మిల్క్ డైరీ ప్రొడక్ట్స్ ఉంటాయి. అక్కడ బాసుంది స్వీట్ బాగుంటుందండి. నాకు ఆ నేమ్ కూడా గుర్తులేదు, పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుందన్నమాట. మేము ఇలా ఏలూరు వచ్చినప్పుడు అయితే కంపల్సరీ తీసుకుంటాము, బాగుంటుందని. ఇంకా వరలక్ష్మి వ్రతం ముందు రోజే పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి తుడిచేసి పెట్టుకుంటాను. మళ్ళీ ఆ రోజు అయితే హడావుడైపోతుందని. అండ్ బ్యాక్ డ్రాప్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ 2 బ్లౌజ్ పీసెస్ తీసుకుని centre checks pattern blouse piece ఉంచి ఇంకొక గోల్డ్ కలర్ బ్లౌజ్ పీస్ని మాత్రం ఆఫ్ కట్ చేసేసుకుని అటు ఇటు జాయిన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ బ్యాక్ డ్రాప్ విడ్త్కి తగ్గట్టుగా 2 థర్మాకోల్ షీట్స్ తీసుకుని అవి స్టిక్ చేసేసానండి, స్టిఫ్గా ఉండడం కోసం పేపర్ ప్లాస్టర్తో. ఇంకా నెక్స్ట్ థర్మాకోల్కి తగ్గట్టుగా ఆ బ్లౌజ్ పీస్ని సెట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఈ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి గుండు సూదులతో పిన్ చేసేసాము, అంతే. ఇంకా నెక్స్ట్ ఇలాంటి 2 జార్స్ తీసుకుని నేను యాక్చువల్గా అరటి కొమ్మలు పెడదాం అనుకున్నాను, అవి మా హస్బెండ్ తీసుకురాలేదు. సో మామిడి కొమ్మలు ఉంటే అవి అందులో పెట్టానండి. ఇలా సెట్ చేసుకుంటే బ్యాక్ డ్రాప్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని మనము ఫ్లవర్స్తో హైలైట్ చేస్తే సరిపోతుందండి.
ఫ్లవర్స్ ముందు రోజే పెట్టేస్తే ఫ్రెష్గా ఉండవు కాబట్టి ఇంకా నేను పెట్టలేదండి, నెక్స్ట్ డే పెట్టాను అక్కడక్కడ ఫ్లవర్స్. అండ్ ఈ బ్లౌజ్ పీసెస్ని థర్మాకోల్కే కాకుండా రోపుకి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చండి. నేను పూజ చేసుకునే ప్లేస్లో మేకులు లేవు రోప్ని హ్యాంగ్ చేయడానికి, ఇంకా ఇలా థర్మాకోల్ని యూజ్ చేసేసాను స్టిఫ్గా నిలబెట్టడానికి ఉంటుందని. అండ్ నెక్స్ట్ ప్రసాదాలు గారెలు బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ముందు రోజున ఇలా పప్పు నానబెట్టేసుకున్నానండి. నేను ముందు రోజునే పప్పునైతే రుబ్బను, వరలక్ష్మి వ్రతం రోజునే ఎర్లీ మార్నింగ్ రుబ్బేస్తాను. ఇంకా స్వీట్స్ కోసం బెల్లాన్ని కోరబెట్టేసాను, డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేసేసాను. ఇంకా పరమాన్నానికి రైస్ కూడా నానబెట్టేసానండి. ఇలా ముందుగా నానబెట్టేస్తే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సగ్గుబియ్యం ఇంకా మజ్జిగ వెళ్ళు దద్దోజనానికి పెరుగు కూడా తోడుపెట్టేశాను. యాక్చువల్గా ఏ ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నానో ఆ లిస్ట్ రాసేసుకుంటానండి. దానికి అవసరమైన ఐటమ్స్ అన్నీ కూడా తీసి ఇలాగ కిచెన్ కౌంటర్ పైన ముందు రోజునే మొత్తం సెట్ చేసేసుకుంటాను. అప్పుడు ఏది కూడా మర్చిపోం కదా, అలా చేస్తూ ఉంటాను. ఇంకా పులిహోర చింతపండు కూడా నానబెట్టేస్తున్నాను. నెక్స్ట్ రోజుకి బాగా నానుంటుంది కదా, ఫాస్ట్గా పేస్ట్ని చేసేసి పులిహోరని కలిపేయడం ఈజీ అవుతుంది అన్నట్టుగా. యాక్చువల్గా చింతపండు పేస్ట్ అమ్మ ఉడకబెట్టేసి 3 మంత్స్కి సరిపడా ఇచ్చేస్తూ ఉంటుంది. నేను ఈజీగా పులిహోర కలిపేస్తూ ఉంటాను. బట్ పూజలకి ఇలా ఫ్రెష్గా చేస్తే బాగుంటుంది అన్నట్టు నేనే చేసుకుంటాను. చేయడం వచ్చు కానీ ఎంత చింతపండు నానబెట్టాలనేది తెలియదు రైస్కి తగ్గట్టుగా. ఇంకా మళ్ళీ అమ్మకి వీడియో కాల్ చేసి మెజర్మెంట్స్ తెలుసుకుని దానికి తగ్గట్టుగా నానబెడుతున్నాను అనమాట. మ్యాక్సిమం ఏ రెసిపీ అయినా మెజర్మెంట్సే ఫాలో అవుతాను, ఉజ్జాయింపుగా చేయడం అస్సలు రాదు. మెజర్మెంట్స్తో చేస్తేనే కొంచెం రెసిపీ కరెక్ట్గా వస్తుందన్న ఫీలింగ్ అనమాట. కొంచెం ఏది ఎక్కువ తక్కువ అవ్వదు అన్నట్టుగా. అండ్ శనగలు కూడా నానబెట్టేసానండి. నేను ఓన్లీ ఇలా ఐటమ్సే కాకుండా రెసిపీస్ చేసే బౌల్స్ కూడా ముందుగానే తీసి పెట్టేసుకుంటాను. లేదంటే ఆ రోజు కొంచెము ఈ రెసిపీకి ఈ బౌల్ సరిపోతుందా, పెద్ద తీసుకోవాలా చిన్న తీసుకోవాలా అని అది చూసుకోవడంలోనే టైం వేస్ట్ అయిపోతుందని నా ఫీలింగ్ అనమాట. ఇలా ముందుగా సెట్ చేసుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 3కి లేచి మొత్తం హౌస్ క్లీనింగ్ చేసేసి నేను ఫ్రెష్ అయ్యి 4కి ఇలా ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. మెయిన్ ముందు రోజు కొంచెం ఎర్లీగా పడుకుంటే నెక్స్ట్ డే ఫాస్ట్గా లేయడానికి కష్టంగా అనిపించదు. నేను అదే ఫాలో అవుతాను, ఎర్లీగా పడుకుంటాను, కొంచెం ఇలా బేగా లేయడానికి ఈజీ అవుతుందని. ఫస్ట్ పరమాన్నం చేయడానికి పాలని స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ శనగల్ని బాయిల్ చేయాలి కదా, సో వాష్ చేసేసుకుని కుక్కర్లో వేసేసుకున్నాను. అండ్ అలాగే పులిహోర దద్దోజనానికి కూడా రైస్ని పెట్టేస్తాను. చింతపండు నానపెట్టాం కదా, అది కూడా ఉడకపెట్టడానికి స్టవ్ పైన పెట్టేస్తానండి. ఒకేసారి 4 కుక్ అవుతూ ఉంటాయి కదా, ఈలోపు పిండిలు నానపెట్టాను కదా, అవి కూడా శుభ్రంగా వాష్ చేసి గ్రైండ్ చేసేస్తాను. ఇంకా బూరెల్లోకి పూర్ణాన్ని కాకుండా రవ్వ కేసరి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకో 15 డేస్లో వినాయక చవితి వస్తుంది కదా, అప్పుడు బూరెల్లోకి పూర్ణాన్ని చేసి పూర్ణంతో బొబ్బట్లు చేద్దాము. ఇంకా రెండు ఒకే రెసిపీస్ అవ్వవు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టుగా. మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఎన్ని ప్రసాదాలైనా ఈజీగా చేసేయచ్చు. నేనైతే పరమాన్నం, రవ్వ కేసరి, రవ్వ కేసరితో బూరెలు, గారెలు, మజ్జిగ గారెలు, రైస్తో పులిహోర, దద్దోజనం, శనగలు, వడపప్పు, సలివిడి, ఈ 9 ప్రసాదాలు చేసేసరికి నాకు 6:30 అయింది. ఒక 2.5 అవర్స్ టైం పట్టింది అంతే, ఫాస్ట్గానే అయిపోయాయండి. అండ్ ఈ ప్రసాదాలు కుక్ అయ్యే టైంలో కూడా వాష్ చేయాల్సిన వెజల్స్ని వాష్ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పూజ టైంకి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్గా ఉంటుంది. పూజ అంతా అయ్యేసరికి ఇంకా కిచెన్ క్లీనింగ్ ఉంది కదా అన్న ఒక ఫీల్ ఉండదు. ఇంకా జస్ట్ ఆ ప్రసాదాల బౌల్స్ని వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా కిచెన్ పని అంతా కంప్లీట్ అయ్యేసరికి మా వాళ్ళు కూడా లేసేసారు. ఇంకా మేమందరం మళ్ళీ ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి పూజ దగ్గర మొత్తం డెకరేషన్ అంతా కూడా రెడీ చేసేసానండి. ఇంకా అదంతా వీడియో తీయలేదు, మళ్ళీ లేట్ అయిపోతుంది, వాళ్ళకి ఆకలి వేసేస్తుంది కదా, ఫాస్ట్గా పూజ చేసేసుకుందాం అన్నట్టుగా. అండ్ బ్యాక్ డ్రాప్కి ఎక్కువ ఫ్లవర్స్ కూడా పెట్టలేదు, జస్ట్ అక్కడక్కడ ఒక్కొక్క చామంతి పువ్వుని గుండు సూదితో పిన్ చేసేసామండి. అండ్ ఫ్లోర్ పైన కూడా గోల్డ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటే అది వేసుకున్నానండి. నాకు లుక్ అయితే బాగా అనిపించింది. జస్ట్ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో సింపుల్గా బ్యాక్ డ్రాప్ అయితే ప్రిపేర్ చేస్తాను కదా. ఇంకా పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దగ్గర పెట్టేసుకుని అప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తానండి. ఇంకా మధ్యలో లెగాల్సిన అవసరం ఏమి ఉండదు కదా అన్నట్టు ఇంకా తీరుబడిగా పూజ చేసుకోవచ్చు. ఇంకా మేము చేసిన పూజ అంతా కూడా అయితే ఏమీ వీడియో తీయలేదు, జస్ట్ చిన్న చిన్న బిట్సే షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఒక 1 వీక్ ముందు నుండి ఫీవర్ అనమాట. అసలు వరలక్ష్మి వ్రతం ప్రతి ఇయర్ చేసినట్టు చేయలేనేమో, ఇంకా సింపుల్గా కొబ్బరికాయ కొట్టేసుకుని నార్మల్గా పూజ చేసేద్దాం అనుకున్నాను.
కానీ వరలక్ష్మి వ్రతం ఇంకా 3-4 డేస్ ఉంది అనగా ఇంక అస్సలు ఒప్పలేదు. ఇయర్లీ వన్సే కదా చేస్తాము, ఏముంది ఒక 3-4 అవర్స్ కొంచెం కష్టపడితే తర్వాత రిలాక్స్ అవ్వచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నట్టు స్టార్ట్ చేశాను. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎనర్జీ స్ట్రెంగ్త్ వచ్చేసింది. ఎప్పట్లానే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానని హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మవారి ఆశీర్వాదాలతో మీరు, మీ కుటుంబ సభ్యులు, మేము అందరం కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా హస్బెండ్ సాష్టాంగ నమస్కారం చేసుకుంటే బబ్లీలాగా వీపెక్కి ఆడుతుందనమాట. బబ్లీ సైలెంట్ అనుకుంటారు మీరు చూసి, బట్ ఇలాంటి చిలిపి చేష్టలు చాలానే చేస్తుందండి. అండ్ పూజ కంప్లీట్ అయ్యేసరికి బబ్లీకి అయితే ఆకలి వేయడం స్టార్ట్ అయ్యింది. శ్లోకం చెప్పమన్నా సరే చాలా కష్టంగా చెప్తుంది. అండ్ ప్రసాదాలన్నీ ఎదురుగా ఉండేసరికి అమ్మ ఇది తినేచా, ఇప్పుడు తినేచా అని క్వశ్చన్స్ వేస్తానే ఉంది. అండ్ మధ్యలో శనగలు కూడా తీసుకుని తినేసింది. ఇలానే మీ పిల్లలు కూడా చేస్తారా పూజ చేసేటప్పుడు? కమెంట్ చేసేయండి. ఇంకా ఇలా కాదని బబ్లీకి సెపరేట్గా శనగలు వేసి ఇచ్చేసామన్నమాట. అండ్ బబ్లీ వేసుకున్న డ్రెస్ అయితే నేనే డిజైన్ చేశానండి. బట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు వీడియో తీయలేదు. ఫీవర్ అని చెప్పాను కదా, ఇంకా ఓపిక లేక నార్మల్గానే స్టిచ్ చేసేసాను. నార్మల్ కాటన్ మెటీరియల్కి ఇలా కాంట్రాస్ట్ నెట్ ఎల్లో కలర్ తీసుకుని టాప్ పార్ట్లో ఆఫ్ షోల్డర్ టైప్లో నెట్ని డిజైన్ చేశాను. ఇంకా బాటమ్ పార్ట్లో నెట్ ఫ్రిల్స్ పెట్టానండి హై అండ్లో మోడల్లో. అండ్ నేను వేసుకున్న శారీ అయితే చెల్లి మ్యారేజ్ షాపింగ్ అప్పుడే తీసుకున్నాను. ఈ శారీ 2000 ఆ రేంజ్లో పడింది. వింటేజ్ టైప్లో బాగుంది కలర్ అని నచ్చి తీసుకున్నానండి. దీనికి blouse contrast sky blue colour వచ్చింది. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించాను అనపర్తి శివజ్యోతి బొటిక్లోనే. అక్కడ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి బొటిక్ని. ఇంకా నెక్స్ట్ నా ఫేవరెట్ పార్ట్ అనమాట, పూజ రోజున అరిటాకులో భోజనం. నేను జస్ట్ పప్పు మామిడికాయ వండాను అంతే అండి. ఇంకా ఆల్రెడీ పొద్దున్న పెట్టిన ప్రసాదాలు ఉంటాయి కదా అన్నట్టుగా. నాకే కాదు బబ్లీ కూడా చాలా ఇష్టం అనమాట అరిటాకులో భోజనం అంటే. ఫైనల్గా మా ఇంటి వరలక్ష్మి వ్రతం వీడియోని మీతో షేర్ చేసేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను, మీకు ఎలా అనిపించింది అండ్ మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో కమెంట్ చేసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు మీ అందరికీ thank you so much. And ఈ వరలక్ష్మి వ్రతం నేను బాగా చేసుకున్నాను అంటే మా హస్బెండ్ అండ్ మా బబ్లీ హెల్ప్ కూడా ఉండడం వల్లే. మీ ఇద్దరికి కూడా thank you so much. అవును, చెప్పడం మర్చిపోయాను, నేను చేసిన ప్రసాదాల రెసిపీస్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా యూస్ అవుతుంది అంటే ఒకసారి చెక్ చేసేయండి. సరే అండి, ఇంకుంటాను మరి. మళ్ళీ ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.